ఆ పిచ్చుకల కంటే కూడా నువ్వు శ్రేష్ఠురాలివి. నీ తల మీద ఉన్న వెంట్రుకలు రాలాలన్నా కూడా దేవుడి చిత్తం ఉండాలి. అంటే నీ టోటల్ నీ శరీరాన్ని నీ నీ నిన్ను కాపాడే బాధ్యత ఆయన మీద ఉంది. నువ్వు ఒకసారి దేవుని బిడ్డ అయిన తర్వాత అనుక్షణము కాపాడే బాధ్యత దేవునిదే. అయితే నువ్వు ఒక పని చేయాలి, మనుష్యుల ముందు దేవుణ్ణి ఒప్పుకోవాలి. దాచుకోకూడదు నీ భక్తిని. నువ్వు దేవుని బిడ్డవని ఎవరికి తెలిసిపోకుండా బతకడం కాదు, వాళ్ళకి వీళ్ళకి తెలియకుండా రహస్యంగా భక్తి చేయడం కాదండి. దేవుడు అలాంటి భక్తిని యాక్సెప్ట్ చేయడు. ఒప్పుకోవాలి మనుషుల ముందు. ఎవరైతే నన్ను ఒప్పుకుంటారో, ఒప్పుకొని వాడు ఎవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట. అబ్బా ఎంత భాగ్యమో చూడండి. దేవుడు నిన్ను నిన్ను ఆ ఎప్పుడైతే నువ్వు మనుషుల ముందు నేను దేవుని బిడ్డ నన్ను ఒప్పుకుంటావో, తండ్రి ఎదుట యేసయ్య ఒప్పుకోవడానికి ఇష్టపడతాడు.